అండి, అందరికీ నమస్కారం. మణికర్ణిక వ్యాఖ్యానం అండి. ఓం హరహర మహాదేవ శంభో శంకర. కాశీతీర్థ పూజ విధి విధానం అండి. తీర్థయాత్ర, దేవయాత్ర, గురుయాత్ర అని 3 రకాల యాత్రలున్నాయి. స్నాన ప్రధానంగా పుణ్యనది ప్రవాహాలున్న చోట్లకు వెళ్ళటం తీర్థయాత్ర, దేవతా ప్రధానంగా ఉన్న క్షేత్ర దర్శనము దేవయాత్ర, పరబ్రహ్మ దేశం పంచాక్షరి మంత్రోపదేశం పొంది వేదశాస్త్ర ఇతిహాస గ్రంథాలలోని జీవనోత్తారక జన్మతరణ సంబంధించిన సూక్ష్మ ధర్మ విశేషాలను బోధిస్తూ సన్మార్గములో నడిచే సద్గురు దర్శన సేవనం పూజానంతో కాలం గడిపేతే గురుయాత్ర. సద్గురు కటాక్షం ద్వారా తప్ప జ్ఞాన ప్రాప్తి లభించదు. జ్ఞానం లేకపోతే దైవం, దేవతా స్థలము, తీర్థక్షేత్ర యాత్రల గురించి అవగాహన, శ్రద్ధ, విశ్వాసము ఏర్పడవు. అందరికీ చివరి కాలంలో గురుయాత్ర కావాలి. గురుయాత్ర వల్ల సర్వయాత్ర సంపూర్ణముగా పుణ్యం ఫలము లభిస్తుంది. సూర్య సర్వ తీర్థాలలో ప్రయోగ శ్రేష్టం ఈ ప్రయాగ జలం కాశీలోని గంగా జలం పంచగంగ ఘాటులో కలుస్తుంది. సమాప్త క్షేత్రాలలో దేవయాత్రలలో ముఖ్యమైనది కాశీయాత్ర. కాశీయాత్ర చేసి వచ్చిన వారు కాశీ పూజ లేక తీర్థ పూజ చేస్తారు. కాశీ గంగోదకాన్ని 3 రాగి కలశాలతో నింపి సీల్ వేసి తెచ్చుకోవాలి. ఆ నీటిలో ప్రయోగ సంగమ నీరు, పంచగంగా నీరు, మణికర్ణికా నీరు తప్పక కలపాలి. ఈ 3 కలిసిన జలాన్నే రాగి చెంబులో పోసి సీల్ చేయించి ఇంటికి తెచ్చుకోవాలి. ఇంటి వద్ద ఈ 3 కలశాలను భక్తితో పూజ చేయాలి. ఒక్క ఏడాదిలోపు లేదా 9 నెలలలోపు లేక 90 రోజులలోపు రామేశ్వరం వెళ్ళి ఒక కలశంలోని నీటిని అక్కడి పూజారికి ఇచ్చి రామేశ్వర జ్యోతిర్లింగంపై గోత్రనామాలు చెప్పించి అభిషేకం చేయించాలి. తరువాత రామేశ్వరములోని ఇసుకను ఒక డబ్బాలో పోగు చేసి ఏడాది లేక 9 నెలలు లేక 90 రోజులు లోపల మళ్ళీ కాశీ చేరి ప్రయాగ సంగమ స్థలంలో రామేశ్వరములోని ఇసుకతో శివలింగాన్ని ఒక పాత్రలో చేసి పూజించి దక్షిణ వస్త్రాలతో పాటు ఆ పాత్రను దానం చేయాలి. ఆ సేతు శివలింగాన్ని నిమజ్జనము చేయాలి. రెండవ కలశంలోని తీర్థజలాన్ని పూజ చేసిన తర్వాత నింపి అందరికీ ప్రోక్షణ చేయాలి. తీర్థంగా కూడా గ్రహించాలి. యజమాని మూడవ కలశంలోని తీర్థాన్ని పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరిచి రోజు పూజ చేయాలి. ఆ నిండు కలశంలో కాశీతీర్థం 3 చుక్కలు కలుపుకొని తరువాత దేవుండ్లను కడగాలి. రోజు పూజ గదిలో ఉపయోగించాలి. పండుగ రోజుల్లో, పర్వకాలాలలో, గ్రహణ సమయములో స్నానం చేసేటప్పుడు ఆ జలాన్ని 3 చుక్కలు కలిపి స్నానం చేస్తే కాశీలో స్నానం చేసిన ఫలితము వస్తుంది. తూర్పు లేక పడమర వైపు చుట్టూ స్థలం వదిలి 9 ఫీట్ల స్థలాన్ని ఆవు పేడ, ఆవు మూత్రము, గంగాజలముతో శుద్ధి చేసి 5 రకాల రంగులతో ముగ్గులు వేయాలి. ఆ ముగ్గులో కాశీ విశ్వేశ్వరయ నమం అనే అక్షరాలు కూడా ముగ్గుతో రాయాలి. సరిపడా బల్లాపీట వెయ్యాలి. ముగ్గుపై ఒక తెల్ల వస్త్రాన్ని 3 వరుసలుగా పరచాలి. దానిపై 9 కిలోల శుభ్రం చేసిన బియ్యాన్ని పొయ్యాలి. ఆ బియ్యం మధ్య 5 పావు సేర్ల బియ్యం ఉడికే ఇత్తడి కలశాన్ని సున్నం రాసి 5 పోగుల దారానికి మామిడాకు లేక తమలపాకును మడిచి కట్టి కలశానికి 5 చుట్టు చుట్టి పసుపు కుంకుమతో 5 బొట్లు పెట్టి అలంకరించాలి. ఆ కలశాన్ని నీటిలో నింపాలి. పంచపల్లవాలు అంటే 5 రకాల చిగురు టాకులనిచ్చి కొమ్మలను దగ్గరగా చేర్చి పచ్చని బట్టతో కట్టి కలశంలో ఉంచాలి. దానిపై పెద్ద కొబ్బరికాయను అడ్డంగా యజమాని వైపు ముఖం ఉండేటట్లు ఉండాలి. చుట్టూ 8 దిక్కుల 2 తమలపాకుల్లో వక్కలు, ఖర్జూరాలు, బాదము వేయాలి. ఈ ఈశాన్యములో నవగ్రహాలను కూడుకలో అమర్చాలి. ఆగ్నేయ, వైరుతి, వాయువ్య, ఈశాన్య కోణాలలో వరుసగా అష్టభైరవులను, 56 వినాయకులను, ద్వాదశాదిత్యులను ఏర్పాటు చేయాలి. వీటిలో వక్కలు, కర్పూరము ఉంచాలి. ఉత్తరములో నవదుర్గలను, గంగాదేవి మణికర్ణికలను, తూర్పున ఏకాదశ రుద్రాలను, శివలింగాలను, దక్షిణములో దండపాణి కాశీగుహ భవానీలను, బిందు మాధవుడిని, పడమర గంగా ఘట్టాలను అమర్చాలి. 25 కుడుకలు, 208 పోకలు అనే ఖర్జూరాలు, 108 తమలపాకులు రాయాలి కావాలి. 9 పోగులతో కూడిన కంకణాలను సిద్ధం చేసుకోవాలి. మండపాన్ని కొబ్బరి అరటిలతో అలంకరించాలి. మామిడి తోరణాలు కట్టాలి. బంధువులందరినీ ఆహ్వానించాలి. పైన ఉన్న అందరి దేవతలను ఆహ్వానించి యథాశక్తిగా పూజ చేసి నైవేద్యం పెట్టి హారతినివ్వాలి. ప్రదక్షిణ నమస్కారము చేయాలి. జన్మ కారణమైన కర్మను జన్మమే లేని విధముగా కర్మభూమిలో వాసికెక్కిన శర్మ భూమియే కాశీక్షేత్రము. పంచభౌతిక దేహమిదియే, పంచప్రాణాత్మకము ఇదియే, పంచక్రోశము తిరిగి నందనే పంచముఖమునే చేరులే. శక్తితో అనురక్తి వీడి ముక్తితో ఆసక్తి వదిలి అవి ముక్తియనే గార్చుచు ముక్తి పదవినే పొందుచు ఆశాపాశము తెయుచుమా ఆశను దాసిగా చేయుమా క్లేశములే ఏడ బావుమా కాశీవనము నియమ దేవా దానవా మానవాళికి దివ్యదానము పాపనాశము కేవి కేదారుని ప్రాణ సమయము భూమిలో వెలసిన బావు నివాసము వరుణసికి జై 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 శ్రీ కాశీ విశ్వనాథ భగవాన్ కి జై అని బిగ్గరగా అరవాలి. హరహర మహాదేవ శంభో శంకర కాశీ విశ్వనాథ గంగా మహాదేవ మహాదేవ విశ్వనాథ శివ శివ మహాకాల మహాకాల రక్ష హర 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 శాంబ హర శాంబ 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 హర హర హరో శంభో హరో శంభో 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 హర హర అని 5 సార్లు అనాలి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర భగవాన్ కి జై, గంగామాతకు జై అని గట్టిగా వివాదం చెయ్యాలి. పరమేశ్వరార్పణము అని అక్షంతలు నీరు వదలాలి. 9 మంది దంపతులకు భోజనము పెట్టాలి. ఈ విధంగా విధి విధానముగా పూజ చేసిన వారికి సర్వతీర్థ స్నాన ఫలము, సమాప్త క్షేత్ర దర్శన ఫలము, కాశీ నివాస యాత్ర సంపూర్ణ ఫలము లభిస్తుంది.